నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అన్ని గ్రామాలలో రేషన్ కార్డుదారులకు సన్నం బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. దీంతో గ్రామాలలో సంబరాల వాతావరణం నెలకొంది. ఇవాళ ఉదయం 8 గంటల నుంచే రేషన్ షాపుల వద్ద లబ్ధిదారులు బారులు తీరారు. రేషన్ కార్డులకు ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్నం బియ్యం ఇస్తున్నారు. ఈ సందర్భంగా మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు సన్నం బియ్యం పంపిణీ చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేపూరి కిషోర్, మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహెర్, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మిద్దె చిన్నయ్య, జహీరుద్దీన్, జక్కం బాలింగం, రాధాకిషన్ గౌడ్, ఆకారం సాయిలు, జింకలింగం, ఎంబ మోహన్, ఎంబ గంగాధర్, మాదస్తు సుదర్శన్, శ్రీనివాస్, రేషన్ షాప్ డీలర్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం సుదర్శన్ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భట్టి విక్రమార్క నాయకత్వం
వర్ధిల్లాలి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం సుదర్శన్ రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై రేవంత్ రెడ్డి! జై రేవంత్ రెడ్డి!
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్!
జిందాబాద్!
Mixture party.
Congress party కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్! జిందాబాద్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రాబోయే మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రాబోయే మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! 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 జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
జిందాబాద్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
కాంగ్రెస్
పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
सबसे पहले मैं तमाम अवाम को ईद की मुबारकबाद देता हूँ और इसी तरीके से उगादी नया साल की मुबारकबाद भी देता हूँ। जैसा कि रेवंत रेड्डी साहब ने कहा था, उगादी से हम बारीक चावल पब्लिक में तकसीम करेंगे। वादे के मुताबिक आज पहली तारीख से तमाम आवाम को फीकस 6 किलो के हिसाब से बारीक चावल देने का कार्यक्रम अमल में आया है। वादे के मुताबिक ये काम किए हैं। मैं हमारे कांग्रेस पार्टी, जानकमपेट कांग्रेस पार्टी की तरफ से रेवंत रेड्डी साहब का और हमारे होने वाले मिनिस्टर जनाब सुदर्शन रेड्डी साहब का तहे दिल से शुक्रिया अदा करता हूं और तमाम अवाम की जानिब से रेवंत रेड्डी साहब को और सुदर्शन साहब को धन्यवाद प्रकट करता हूं। Thank you.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు చెప్పిన విధంగా ఉగాదికి నూతనంగా సన్నబియ్యం ప్రారంభోత్సవం చేసుకుంటామని చెప్పడంలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఇది భారతదేశంలోనే ఎక్కడా లేదు, ఏ రాష్ట్రాల్లోనూ లేదు.
దీన్ని ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలనే ఒక ఆలోచన ఉద్దేశంతో గురుకులాల్లో అయితే కానీ, పాఠశాలల్లో కానీ, అంగన్వాడీ కేంద్రాల్లో కానీ, ఉచితంగా రేషన్ డీలర్లకు కూడా కానీ అందరికీ సన్న బియ్యం అందేలా చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మన రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఎడపల్లి మండలం జాన్కంపేటలో బాగా సన్న బియ్యాన్ని ప్రారంభించడానికి మా సుదర్శన్ రెడ్డి సార్కి, మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
నువ్వు డీలర్ సార్ ముందడికి రాకపోతే
అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు బోధన్ కాన్స్టిట్యున్సీలోని ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామంలో ఏదైతే ప్రభుత్వం ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పేసి కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నదో ఈరోజు దానిలో భాగంగానే జాన్కంపేట గ్రామంలో ఇక్కడ మా రేషన్ షాప్ దగ్గర సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మా జాన్కంపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. దీనికి మా ప్రభుత్వం, మా సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, మరియు భట్టి విక్రమార్క గారికి, మరియు మా మినిస్టర్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి మా కాబోయే మా మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారికి మేము ఇక్కడ మా జాన్కంపేట ప్రజానికాన్ని తరపు నుంచి, మా జాన్కంపేట కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఫ్రీగా బియ్యం పంపిణీ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
తెలంగాణలో ఉగాది సందర్భంగా చేపట్టిన కార్యక్రమం ఈ సన్నబియ్యం పేదలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి కార్యక్రమం ఆదర్శంగా తీసుకొని ప్రతి స్టేట్లో ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక్కడ ఈ రోజు నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పేసి అధికారికంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మనిషికి 6 కిలోల బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ఎటువంటి ఆలోచన లేకుండా ప్రతి మనిషికి బియ్యాన్ని అందిస్తుంది ప్రభుత్వం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఖార్గే గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మా స్టేట్ నుంచి, మా విలేజ్ నుంచి, మా కాన్స్టిట్యున్సీ నుంచి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాం పార్టీ.